తెలంగాణలో పదేళ్లు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ brs గా పేరు మార్చి దేశమంతటా విస్తరించాలని కలలు కన్నారు ఆ పార్టీ అధినేత kcr. పొరుగునున్న ఏపీతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశాల్లో మంత్రులు పార్టీ లీడర్లతో భారీ కాన్వాయ్తో వెళ్లి తెగ హడావిడి చేశారు. ప్రధాని మోడీ మీద కారాలు మిరియాలు నూరారు kcr. కానీ పార్టీకి బేస్మెంట్ అయిన తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లోనే బొక్కబోర్లా పడింది. దాంతో ఇప్పుడు పొరుగు రాష్ట్రాల గురించి మాట్లాడడం లేదు. తమ రాష్ట్రాల్లో brs ఏదో పొడి చేస్తోందని ఆశపడ్డ నేతలు చివరకు వేరే పార్టీల్లోకి జంప్ అవుతున్నారు. టీఆర్ఎస్ brs గా మారాక ఆ పార్టీకి తెలంగాణలో ఓటమి ఎదురైంది. తెలంగాణ సెంటిమెంట్ తో అధికారంలోకి వచ్చి kcr దాన్ని వదిలేసి దేశం పట్టుకుపోతున్నారని జనం అనుకున్నారు. అహంకారం, జనాన్ని పార్టీ లీడర్లు, కార్యకర్తలను లెక్క చేయకపోవడం ఏదైతే ఏం brs ఓడిపోయింది. దాంతో మళ్లీ పార్టీ పేరును టీఆర్ఎస్ చేయాలని నియోజకవర్గ సమీక్షా సమావేశాల్లో కార్యకర్తలు, లీడర్ల నుంచి డిమాండ్ వస్తుంది. అనారోగ్యంతో రెస్ట్ తీసుకుని మళ్లీ యాక్టివ్ అవుతున్న గులాబీ బాస్ kcr ఏ నిర్ణయం తీసుకుంటారన్నది వచ్చే నెలలో తేలనుంది. brs తెలంగాణలో అధికారం కోల్పోవడంతో పొరుగు రాష్ట్రాల్లోని లీడర్లకు ఏం చేయాలో తెలియట్లేదు. దేశవ్యాప్తంగా పార్టీ విస్తరణ ఉంటుందా ఉండదా అన్న దానిపై ఇప్పటిదాకా ఎలాంటి ప్రకటన లేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి ఏపీలో చడీ చప్పుడు ఆగిపోయింది. ఏపీ brs అధ్యక్షులు తోటా చంద్రశేఖర్ మాట్లాడడం లేదు. తెలంగాణ ఎన్నికల టైంలో ఆయన్ని ప్రెస్ మీట్స్ పెట్టొద్దని చెప్పినట్లు టాక్. తెలంగాణ సెంటిమెంట్ దెబ్బతింటుందని గులాబీ బాస్ భయపడ్డారట. తోటతో పాటు మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు కూడా అప్పట్లో brs లో చేరారు. గుంటూరులో పార్టీ ఆఫీస్ పెట్టినప్పుడు మాత్రమే కాస్త హడావిడి నడిచింది. తర్వాత ఏమీ లేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడాక విస్తరిస్తారన్న నమ్మకం కూడా ఇద్దరు లీడర్లకు లేదు. అందుకే తోట చంద్రశేఖర్, రావెల కిషోర్ బాబు వేరే పార్టీలు చూసుకుంటున్నట్లు టాక్ వస్తుంది. తోట చంద్రశేఖర్ కుటుంబం నుంచి టికెట్ వచ్చేలా వేరే పార్టీలో పైరవీ చేస్తున్నట్లు సమాచారం. అది కన్ఫర్మ్ అయితే brs కు రిజైన్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. రావెల కూడా అతి తొందరలోనే వైసీపీలో చేరతారని చెబుతున్నారు. దాంతో ఏపీలో brs దుకాణం బంద్ అయినట్లే. మహారాష్ట్ర సంగతి చూస్తే అక్కడ అన్ని అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో brs నిలబడుతుందని రాష్ట్ర సమన్వయకర్త శంకరన్న దొంగే ఇప్పటికే చెప్తున్నారు. కానీ brs అధిష్టానం నుంచి ఎలాంటి ప్రకటన లేదు. గతంలో స్థానిక సంస్థల్లో పదిహేను స్థానాలు గెలవడంతో తెలంగాణ బోర్డర్లోని నాందేడ్, నాగ్పూర్, ఔరంగాబాద్ ఏరియాల్లో brs సంగతి కొంతవరకు జనానికి తెలుసు. ఆ రాష్ట్రంలో పదిహేను జిల్లాలకు పార్టీని విస్తరించి నలభై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో బలం చూపించుకోవాలని అనుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇతర రాష్ట్రాల జోలికి వెళ్లొద్దని కేటీఆర్, హరీష్ రావుతో పాటు కొందరు సీనియర్లు కూడా kcr కు చెప్పారట. ఒడిశాలో మాజీ సీఎం గిరిధర్ గమాంగ్, మాజీ ఎంపీ జయరాం పంగి brs లో చేరారు. కానీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే గమాంగ్, ఆయన కుటుంబ సభ్యులు కాంగ్రెస్ లోకి వెళ్లిపోయారు. ఒడిశాలో ఫేడౌట్ అయిన లీడర్లు brs లో జాయిన్ అయి పార్టీ భారీగా ఫండిస్తే మళ్లీ ఓ వెలుగు వెలగొచ్చని కలలు కన్నారు.
కానీ kcr పైసల ముచ్చట తేల్చకపోవడంతో ఒడిశా brs లీడర్లు ఎవరి దారు వాళ్ళు చూసుకున్నారు. కర్ణాటకలో అడుగు పెట్టాలని brs చీఫ్ kcr ప్లాన్ చేశారు. మాజీ సీఎం కుమారస్వామితో రాయబారాలు నడిపారు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ సరిహద్దు ఏరియాల్లో అయినా పోటీ చేయాలనుకున్నారు. హైదరాబాద్లో brs party ఓపెనింగ్ కి జేడీఎస్ చీఫ్ కుమారస్వామి కూడా హాజరయ్యారు. కానీ సరిగ్గా కర్ణాటక ఎన్నికల ముందు మనసు మార్చుకున్నారు. కుమారస్వామి బీజేపీతో జతకట్టడంతో కర్ణాటకలో brs ఎంట్రీకి బ్రేక్ పడింది. ఇలా ఒక్కో రాష్ట్రం brs చేజారిపోతుంది. రాష్ట్రాల్లో ఎలాంటి గ్రౌండ్ వర్క్ లేకుండా కేవలం మోడీ టార్గెట్ గానే జాతీయ రాజకీయాల్లోకి ఎంటర్ అవుదామని kcr అనుకున్నారు. మోడీ మెడలు వంచుతానని ప్రగల్భాలు పలికారు. పొరుగు రాష్ట్రాల్లో పార్ట్ టైం గా పనిచేసే చిన్న చిన్న లీడర్లను హైదరాబాద్కు తీసుకొచ్చి kcr అంతటి దేశ్కి నేత మరొకరు లేరు అని పొగిడించుకున్నారు. కానీ తెలంగాణలో అధికారం కోల్పోవడంతో brs కి పొరుగు రాష్ట్రాల్లో మనుగడ లేకుండా పోయింది.